బాగున్నారా? Welcome back Naga Jyothi natural talks. ఈరోజు అయితే మేము బయటకు వెళ్తున్నాం అనమాట. అది ఎవరితో, ఏంటి, అసలు ఎందుకు వెళ్తున్నాం అనేది లాంగ్ వీడియో చేస్తున్నాము. మీరైతే ఖచ్చితంగా వాచ్ చేసేయండి.
ఇంకా నేను, మా ఇద్దరు వారసులు అందరూ కలిపి ఇంకొక ఇద్దరిని పికప్ చేసుకుంటాకైతే వెళ్తున్నాము బండి మీద. మా చెల్లి వచ్చి నన్ను పికప్ చేసుకుంది. ఇప్పుడు మేము స్టార్ట్ అయిపోయి ఇంకొక ఇద్దరిని పికప్ చేసుకోవాలి. వీళ్ళే ఆ వారసులు అనమాట.
ఇంకా దీని పేరైతే రాకీ. కనిపించేంత మంచిదైతే ఏం కాదు, కొంచెం జాగ్రత్తగానే ఉండాలి దీని దగ్గర నుంచి.
ఇద్దరు కంట్రోల్ చేస్తేనే కానీ ఆగట్లేదు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట మొత్తం అందరూ కలిసి తొట్టి గ్యాంగ్. ఈ తొట్టి గ్యాంగ్కి నేనే లీడర్ అనమాట. ఇంకా మా బుడ్డోడు అందరు ముందు చూస్తే వెనకమాల చూస్తున్నాడు అనమాట. ఎవరు వస్తారా, ఏమన్నా అమ్మాయి కనబడిద్దా అని చెప్పి ట్రై చేస్తున్నట్టున్నాడు. మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం మీకు చెప్పలేదు కదా, వాచ్ చేసేయండి. ఫస్ట్ అయితే అంబేద్కర్ స్టాచ్యూ చూసేయండి. ఫైనల్గా అయితే మేము ఎక్కడికి వచ్చామంటే స్ట్రీట్ షాపింగ్ అనమాట, విజయవాడ బీసెంట్ రోడ్డు. విరగబడి పడి పడి చేసే షాపింగ్ అయితే ఏం లేదు. జస్ట్ నార్మల్గా కొంచెం టైం పాస్కి ఊరు నుంచి వాళ్ళు వచ్చారని సరదాగా బయటకు వచ్చామన్నమాట. అదే స్ట్రీట్ షాపింగ్. ఇంటికాడ చాలా భయపడ్డాము, ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని వేసుకుని వెళ్తున్నాం కదా, అసలు బీసెంట్ రోడ్డు ఫుల్ రష్గా ఉంటుంది అనుకున్నాము. ఇక్కడ చూస్తే అలా ఏం లేదు, నార్మల్గానే ఉంది. ఎందుకో అని కూడా నేను తర్వాత చెప్తాను, నాకు వచ్చిన డౌట్ అనమాట ఇది. ఇంకా స్ట్రీట్ షాపింగ్ అనగానే అవి ఇవి ఏం లేదు, ఎక్కువ బ్యాగ్స్, ఇయర్ రింగ్స్ ఇలా చాలానే ఉంటాయి కదా. ఇంకా ఈ టాప్స్, టాప్స్ కాదు, టూ పీస్ సెట్ అనమాట, త్రీ ఫిఫ్టీ అంట. ఈ ఆఫర్ ఈ రోజే ఉంటుందంట, మరీ మరీ చెప్పారు, రేపు ఉండిద్దో కూడా చెప్పలేము అని చెప్పారు ముందుగానే. సేల్స్ చేసుకోవడానికి ఇది కూడా ఒక ట్రిక్, అది నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు లేదో తెలియదు కానీ నాకైతే తెలిసింది. ఇంకా ఇయర్ రింగ్స్ వచ్చేసరికి చాలానే మోడల్స్ ఉన్నాయి. స్ట్రీట్ షాపింగ్లో చాలా మోడల్స్ ఉంటాయి, మనం ఓపికగా వెతుక్కోవాలి. కానీ కొన్ని అయితే మేము తీసుకున్నాము, చాలా చూసాము, కానీ కొన్ని మాత్రమే తీసుకున్నాము. చూడ్డానికి ఏముంది, కళ్ళున్నాయి, ఎన్నైనా చూస్తాము, కానీ తీసుకోవడానికి పర్సులో డబ్బులు ఉండాలి కదా ముందు. అందుకే చూసినవన్నీ కొనకుండా నచ్చినవి మాత్రమే కొనుక్కున్నాము. ఇంకా ఇక్కడైతే కొన్ని ఇయర్ రింగ్స్ తీసుకున్నాము, ఒక రెండు రకాలు అనుకుంటా. అయితే వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లో తీసుకున్నాము. అసలు బీసెంట్ రోడ్లో ఎప్పుడైనా స్ట్రీట్ షాపింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఏంటంటే, అసలు మీరు వెళ్ళేటప్పుడు మొత్తం అన్నీ చూసుకుంటూ వెళ్ళండి, వచ్చేటప్పుడు మాత్రమే కొనండి. ఎందుకంటే మనం ఫస్ట్ తీసుకున్నాం అనుకో, తీసుకున్న దగ్గర కంటే నెక్స్ట్ ఇంకా ఎక్కువ మోడల్స్ ఉంటాయి. అయ్యో తీసుకున్నామా ఇక్కడ అక్కడ ఎందుకు అనిపించింది.
ఈ కీ చైన్ కూతు లేదు ముప్పై రూపాయలు అన్నాడు. అదే మూడున్నాయి కాబట్టి ముప్పై అన్నాడు, ఐదుంటే యాభై అనేస్తాడా? ఐదు రూపాయలైనా తగ్గిరా బాబు, నాకు సాటిస్ఫాక్షన్గా ఉండిద్దంటే రూపాయి కూడా తగ్గేదే లేదన్నాడు. వాడి మొహాన్ని కొట్టేసి వచ్చేసాను.
ఇంకా షాపింగ్ ఆపుకుంటామా ఏంటి, చేస్తూనే ఉన్నాము చేస్తూనే ఉన్నాము, చివరికి వచ్చి చెప్పుల దగ్గర ఆగాము. ఇవి ఏవైనా కానీ వన్ ఫిఫ్టీ రూపీసే, మనం చూసి తీసుకోవాలి. అక్కడ అసలు ఆల్రెడీ డ్యామేజ్ ఉంటాయి ఒక్కోసారి, కానీ మనం కూడా చూసి తీసుకోవాలి. చూసి తీసుకోకుండా అంటే నెత్తి మీద టోపీలు పెట్టేస్తారు. ఇక్కడ
బీసెంట్ రోడ్లో ఏది తీసుకున్నా ముందు బేరాలాడాలి, లేకపోతే మనం పెట్టిన మనీ అంతా ఒక చోటే అయిపోతుంది.
నాకు ఆ బేరాలాడడం అసలుకి రాదు. వీళ్ళని వీడియో తీయమని ఫోన్ ఇస్తే వీళ్ళు తీసుకెళ్ళి ఆ గాజుల దగ్గర పెట్టి ఆ గాజుల సెట్ని కింద పడేశారు.
సచ్చినట్టు వాడి దగ్గర తీసుకోవాల్సి వచ్చింది. వాడేమో గుర్రమంటూ చూశాడు. తీసుకుంటాంలే అని చెప్పి కూల్ చేసాం. మళ్ళీ ఆడప్పుడు కూల్ అయ్యాడు. మా వోడు కొనిపెట్టారు కానీ పీచు మిఠాయిని తీసి పెట్టేయంటే అలా నా వైపు లుక్కిస్తున్నాడు. ఇంతలోపు గాజులు హడావిడి అయిపోయింది కదా అనుకున్నాము. పడిపోయినవేమన్నా మట్టి గాజులా అంటే కాదు, మెటల్ బ్యాంగిల్సే. వీళ్ళకి ఫోన్ ఇస్తే మళ్ళీ వీడియోలు తీస్తా అని చెప్పి ఫోన్ ఎక్కడ పెడతారేమో అని భయం వేసి జాగ్రత్తలు చెప్తున్నాను అనమాట. కొంచెం జాగ్రత్తగా వీడియోలు తీయండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టకండి, పడేయకండి, మళ్ళీ మనమే కట్టాల్సి వచ్చిద్దని జాగ్రత్తలు చెప్పి ముందుకు సాగుతున్నాం అనమాట మళ్ళీ షాపింగ్కి. అసలు ఈ బ్లాక్ బీడ్స్ అయితే చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ వచ్చేసేసి ఏదైనా హండ్రెడ్ రూపీసేనంట. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఇవి. ఏ మోడల్ అన్నా తీసుకోండి కానీ హండ్రెడే అన్నారు. నేనైతే ఒకటి తీసుకున్నాను. ఇంకా బ్యాగ్స్ విషయానికి వస్తే బ్యాగ్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అంట. మా చెల్లి దగ్గర ఒకటి ఉంది, నా దగ్గర ఒకటి ఉంది. ఈ రెండు నాకు బాగా నచ్చినాయి. ఒకటైతే తీసుకున్నాను నేను. ఈ బ్యాగ్కి మాత్రం నేను బాగా బేరమాడాను, ఎందుకంటే త్రీ ఫిఫ్టీ చెప్పాడు అనమాట. నేను టూ హండ్రెడ్కి ఇస్తావా అని అడిగాను. లేదు రాదు అని ఖచ్చితంగా చెప్పేశాడు. నాకైతే ఒక బ్యాగ్ బాగా నచ్చింది, వదలబుద్ధి కాలేదు. ఆల్రెడీ ముందు చూసిన దాంట్లో బ్యాగ్ చూసాం కానీ నాకు నచ్చలేదు. ఇవైతే నాకు బాగా నచ్చాయి, అందుకే ఒక బ్యాగ్ తీసుకున్నాను. ఫైనల్గా టూ ఫిఫ్టీకి ఇచ్చాడు. ఇంకా ఇక్కడేమో ఏదో క్రాఫ్ట్ బజార్ ఏదో అంటారంట కదండి, దాని పేరు నాకు కూడా తెలియదు. ఖాళీగా ఉందని దూరేసాము. వీళ్ళు ఏదో తీసుకుంటామంటేనే చాలా ట్రైల్స్ చేస్తున్నారు. షాప్ అయితే చాలా ఖాళీగా ఉంది. వీళ్ళు ఎంతైనా ట్రై చేసుకోండి అని చెప్పేసి వదిలేసాను. ఫుల్గా ట్రై చేస్తున్నారనమాట. అసలు ఇక్కడ ఏం జరిగిందంటే నేనేం వీడియోస్ తీసుకుంటున్నాను, వాళ్ళ షాపింగ్లో వాళ్ళు ఉన్నారు. పెద్దోడు కనిపించట్లేదు అని చెప్పేసి చాలాసేపు అనుకున్నాను. తీరా చూస్తే వాళ్ళ దగ్గరే ఉన్నాడు అనమాట. చాలా భయం వేసింది. ఒకసారి మా చెల్లి కూడా ఇలాగే తప్పిపోయింది అనమాట ఎగ్జిబిషన్లో, అందుకని భయం అనిపించింది నాకు. ఇంకా వీళ్ళ షాపింగ్ అయ్యేటట్లేదని చెప్పి నేనైతే బయలుదేరిపోతున్నాను. టాప్ బాగుంటే కలర్ బాగాలేదంటున్నారు, కలర్ బాగుంటే మోడల్ బాగాలేదంటున్నారు. ఎంత విసిగించారంటే మామూలుగా విసిగించలేదు. షాప్ అంతా తిరిగాం కానీ ఏమీ తీసుకోకుండా వచ్చేసాము.
మేము ఇంకా నవరాత్రుల టైంలో వెళ్ళాం కదా, బీసెంట్ రోడ్లో అమ్మవారిది ఒక చిన్న టెంపుల్ ఉంది. అచ్చం దుర్గకొండ మీద అమ్మవారు ఎలా ఉన్నారో సేమ్ అలా ఉన్నారు. చాలా బాగుంది అలంకారం. ఇంకా ప్రసాదంగా పులిహార పెట్టారనమాట. పులిహార తినేసేసి కొంచెం దండం పెట్టేసేసుకుని అయితే మేము మళ్ళీ షాపింగ్ స్టార్ట్ చేసాము. ఈసారి అయితే టాప్స్ తీసుకుంటున్నాము.
వీటి ప్రైస్ అయితే మీరు గెస్ట్ చేయండి, అంటే ఇప్పుడు గెస్ట్ చేయండి, లాస్ట్ లో చెప్తాను వీటి ప్రైస్ అనేది కూడా. అసలు మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. ఇంకా టూ టాప్స్ అయితే తీసుకున్నాము. మా మేనకోడలు ఒక కలరు, నేను ఒక కలరు, రెండు కలర్స్ అయితే చూసుకున్నాము. లైట్ పింక్ ఒకటి, బ్లాక్, రెండిట్లో ఏది తీసుకోవాలో ఫుల్ కన్ఫ్యూజన్ అనమాట తనకి. తనకేమో బ్లాక్ ఇష్టము. చాలా డ్రెస్సులన్నీ బ్లాక్లోనే ఉన్నాయి, మళ్ళీ బ్లాక్ తీసుకుంటే ఊరుకోరేమోనని లైట్ కలర్ తను తీసుకుంది. ఇంకా బ్లాక్ అయితే నేను తీసుకున్నాను. ఇంకా మా ఫేవరెట్ అయిన పానీపూరి చాట్ అయితే ఫుల్గా కుమ్మ వదిలిపెట్టాము. ఆ రోజు వెదర్ కూడా అలానే ఉంది తెలుసా. చల్లటి గాలి ఎదురొస్తుంటే ఆ లైటింగ్కి ఆ పానీపూరి తింటే ఏం ఫీల్ ఉందంటే అసలు నార్మల్గా లేదు తెలుసా, ఎక్స్ట్రాడినరీగా ఉంది. వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే అచ్చం అక్కడ ఉన్నట్టే ఫీల్ అయ్యా నేను మళ్ళీ, అంత బాగుంది నాకైతే ఆ వెదర్ కూడా.
బీసెంట్ రోడ్డు చాలా బిజీగా ఉండిద్ది అనుకున్నాను. అయితే నవరాత్రులు కదా, బ్యారేజ్ దగ్గరికి వెళ్ళిపోతాయి అనమాట స్టాల్స్ అన్ని కూడా, అందుకే చాలా ఫ్రీగా ఉంది.
ఇంకా అక్కడ నుంచి తినేసి కొంచెం వాటర్ తాగేసి మళ్ళీ కొంచెం ఓపిక తెచ్చుకుని మళ్ళీ ఇంకైతే లెనిన్ సెంటర్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ టాప్స్ అయితే చాలా తక్కువ.
మేము టాప్స్ తీసుకుందామన్న ప్లానింగ్లో అయితే ఏం రాలేదు. మామూలుగా కొంచెం తిరుగుదాము, ఏమన్నా ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకుందామని వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత టాప్స్ అయితే తీసుకున్నాము.
ఈ చెవుల పిల్లి భలే ఉంది కదా, ఎవరో కాదు నేను పెట్టుకున్నది. చాలా కామెడీగా అనిపించింది. దీని కాస్ట్ వచ్చి టూ హండ్రెడ్ అంట. కావాలా అని అడిగాడు, వద్దండి బాబు అని అక్కడ పెట్టేసాం సైలెంట్గా.
ఇందాక తీసుకున్న టాప్స్ అయితే ప్రైస్ చెప్పలేదు కదా, one fifty one fifty tops అనమాట అవన్నీ. నేను తర్వాత తీసుకున్న టాప్స్ కూడా వన్ ఫిఫ్టీనే.
ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా మా చిట్టి పొట్టి షాపింగ్ ఇదే. షాపింగ్ ఐటమ్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది కదా, అందుకే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వాటి ప్రైజెస్ కూడా చెప్తాను, ఎంత తీసుకున్నాము ఏం తీసుకున్నాము.
ఇంకా వీడిని తీసుకెళ్లకుండా బీసీ రోడ్ వెళ్ళామనో ఏమో కానీ మస్తు కోపంగా ఉన్నాడు అనమాట. గుర్రమని చూస్తున్నాడు ఎవరన్నా వెళ్తుంటే.
మీకైతే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.